ప్రకాశం జిల్లాలో సీఎం జగన్ బస్సు యాత్ర కొనసాగుతోంది. జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు పలువురు స్థానిక నేతలు. కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు సీఎం జగన్. సాయంత్రం కొనకనమెట్ల జంక్షన్లో సీఎం జగన్ బహిరంగ సభ ఉంది. జువ్విగుంట క్రాస్ వద్ద దెందులూరు నియోజకవర్గానికి చెందిన టీడీపీ, బీజేపీ, కాంగ్రెస్ పార్టీల నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. సభను విజయవంతం చేసేందుకు వైసీపీ అన్ని ఏర్పాట్లు చేసింది. మూడు లక్షల మందికి పైగా సభకి హాజరు కానున్నారు. సిద్ధం వేదికల తరహాలోనే సీఎం జగన్ ప్రజల దగ్గర వరకు వెళ్లేందుకు ర్యాంప్ వాక్ ని ఏర్పాటు చేశారు. ఇక వేదిక వద్ద అందరికీ కార్యక్రమం కనిపించేలా భారీ స్క్రీన్ ను సిద్ధం చేశారు. సాయంత్రం నాలుగు గంటలకి బహిరంగ సభా ప్రాంగణానికి చేరుకోనున్నారు సీఎం జగన్. ఇక ప్రకాశం జిల్లాలో సీఎం జగన్ బస్సు యాత్రకు సంబంధించిన లైవ్ అప్డేట్స్ ని మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్,
రోజా, ప్రకాశం జిల్లాలో సీఎం జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం బస్సు యాత్ర కొనసాగుతూ ఉంది. నిన్న కావల్లో బహిరంగ సభ పూర్తయిన అనంతరం జిల్లాకు సంబంధించి ఉమ్మడి జిల్లాకు సంబంధించిన కందుకూరు, సింగరాయకొండలో రోడ్ షోను పూర్తి చేసుకున్న సీఎం జగన్ రాత్రి మర్రిపూడి మండలం జువ్విగుంట దగ్గర నైట్ హాల్ట్లో ఆగారు. అయితే ఈరోజు ఉదయం పదిన్నర సమయానికి జువ్విగుంట నైట్ హాల్ట్ నుంచి బయలుదేరిన సీఎం జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి అలవలపాడు మీదుగా కనిగిరి మరికొద్ది సేపట్లో చేరుకున్నారు. ఇక్కడ భారీ రోడ్ షోను ఏర్పాటు చేసేందుకు వైసీపీ శ్రేణులు మొత్తం సమాయత్తమయ్యారు. మరికొద్ది సేపట్లో సీఎం జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి చేరుకున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున మహిళలు కూడా ఆయనకు స్వాగతం పలికేందుకు ఇక్కడ ఇక్కడికి చేరుకున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మరి అయితే కాసేపట్లో ఇక్కడికి చేరుకున్న అనంతరం కనిగిరి పట్టణంలో ఏదైతే దాదాపు రెండు కిలోమీటర్ల మేర ఈ రోడ్ షోను ఏర్పాటు చేసిన వైసీపీ శ్రేణులు దాదాపు పూర్తి స్థాయిలో రోడ్డు మీదకు చేరుకున్న పరిస్థితి. అయితే ఇక్కడ రోడ్ షో పూర్తయిన అనంతరం ఏదైతే పెదారికట్ల, చిన్నారికట్ల మీదుగా చిన్నారికట్ల లంచ్ బ్రేక్ పాయింట్ వద్దకు సీఎం జగన్మోహన్ రెడ్డి చేరుకున్నారు. అయితే ఆ దాదాపు రెండు గంటలు అక్కడ రెస్ట్ తీసుకున్న అనంతరం ఆ మూగచింతల మీదుగా కొనకనమెట్ల మండలం దొనకొండ క్రాస్ రోడ్డు వద్ద ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభ వేదిక వద్దకు ఆయన చేరుకుంటారు. అయితే దాదాపు మూడు లక్షల మంది వరకు ఈ కార్యక్రమానికి హాజరవుతారని వైసీపీ శ్రేణులు చెప్తున్న పరిస్థితి ఉంది. ఏదైతే ప్రకాశం జిల్లాకు సంబంధించి అటు కొండేపి, కనిగిరి, మార్కాపురం, దర్శి నియోజకవర్గాల్లో ఈ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి మేమంతా బస్సు యాత్ర మొత్తం పూర్తి స్థాయిలో సాగనుంది. దాదాపు సాయంత్రం నాలుగు గంటలకు ఈ బహిరంగ సభ వేదిక వద్దకు చేరుకున్న అనంతరం దాదాపు గంట సేపు ఆ ప్రజలను ఉద్దేశించి సీఎం జగన్ మాట్లాడనున్నారు. అయితే ఏదైతే ఈ బహిరంగ సభ పూర్తయిన అనంతరం ఆయన పొదిలి, రాజంపల్లి మీదుగా దర్శి చేరుకుని సాయంత్రం కూడా దర్శి రోడ్ షోలో ఆయన పాల్గొనున్నారు. మొత్తం మీద ఏదైతే సీఎం జగన్ మేమంతా సిద్ధం సభకు సంబంధించి భారీ స్థాయిలో విజయవంతం చేసేందుకు మాత్రం వైసీపీ శ్రేణులు సమాయత్తమైన పరిస్థితి. మొత్తం ఈ సభకు సంబంధించి ఏదైతే పూర్తి స్థాయిలో దీన్ని విజయవంతం చేసేందుకు మాత్రం వైసీపీ శ్రేణులు సిద్ధమైన పరిస్థితి కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం ఇక్కడ latest updates. Roja.
Right, thank you Suresh.